ఆ పక్కనున్న ఆయన దగ్గర మాట్లాడి చెప్పిండు, పల్లా రాజేశ్వర్ రెడ్డి బొచ్చు కుక్క లాంటోడు మొత్తం అని చెప్పేసి మాట్లాడాడు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగా ఉంటా ఖచ్చితంగా. అదే విధంగా ఇతని యొక్క భూములు మీకు తెలుసు, 16 నెలలు ఎట్లా ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇలా భూములు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఇలా ముసలితనానికి మొత్తం అటవీ భూమి ఉంటే కూడా మొత్తం చేసి ఆ అటవీ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేద్దామని చెప్పేసి ఒక 25 ఎకరాలు ఒకరి మీద, 25 ఎకరాలు ఒక పేరు మీద ఇలా చేసుకున్నారు. మరి ఆ భూములు కాపాడటానికి ఖచ్చితంగా రేస్ కుక్కలానే ఉంటా, ఖచ్చితంగా రేస్ కుక్కలా కూడా ఆ భూములను కాపాడటానికి చేస్తా. నేను బొచ్చు కుక్కని కావచ్చు, రేస్ కుక్కని కావచ్చు, విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా. నీలాగా మాత్రం గుంట నక్కని మాత్రం కాదు, నీలాగా గుంట నక్కని కాదు. ఖచ్చితంగా ఆ కుక్కకు ఉండే విశ్వాసం ఉన్నది, ప్రజలను కాపాడుకునే కాపల కుక్క లక్షణాలు ఉన్నాయి, నిన్ను ఎదిరించే రేస్ కుక్క లక్షణాలు ఉన్నాయి. నీలాగా గుంట నక్కలాగా మాత్రం ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. నన్ను విమర్శించిన వాళ్ళని లేదా వాడేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజానీకానికి తెలుసు, స్టేషన్ ఘన్పూర్ వాళ్ళకి తెలుసు, ఇక్కడ వాళ్ళకి తెలుసు. అందుబాటులో ఉంటున్నా లేదా, వాళ్ళ సమస్యలు చేస్తున్నా లేదా, నువ్వు తిడితే నీలానే తిట్టడానికి ఏదో తిట్టి చేయడం కాదు. ఖచ్చితంగా తిట్లను కూడా దీవెనలుగా స్వీకరిస్తా. నా పనులు మొత్తం కూడా వచ్చే 5 సంవత్సరాల కాలంలో కూడా, మిగిలిన 5 సంవత్సరాల కాలం కూడా ఏ విధమైన నా మీద ఆశీర్వాదం ఇచ్చి నా మీద నమ్మకంతో విశ్వాసంతో నాతో పాటు ఉన్నారో మీ అందరితో కూడా అడుగడుగునా ఉంటా, అదే విశ్వాసం కనపరుస్తా, మీ పనులు చేయడానికి మీ వెంట ఉంటా. నిన్న ఒకరు వచ్చి పక్కన ఒకరు అంటుండు, ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి కొత్తగా అయిన ఎమ్మెల్యే, పక్కనున్న వాళ్ళతో నేను నేర్చుకోవాలి, పక్కన అభివృద్ధి బాగా చేస్తుండు అని చెప్పేసి. నేను ఆ పక్కన లాగా చేయాలంటే పక్కన ఉన్న వాళ్ళు ఏం చేయలే, ఉన్న వాటిని ఆపేసిండ్రు. ఘన్పూర్కి మున్సిపాలిటీ వస్తుంటే ఆపేసిండ్రు, డిగ్రీ కాలేజ్ వస్తే ఆపేసిండ్రు, లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే ఆపేసిండ్రు, 100 బెడ్ హాస్పిటల్ వస్తే ఆపేసిండ్రు, మన నవాపేటకు లైనింగ్ వస్తే ఆపేసిండ్రు. నేను వచ్చినా చేసుకుంటే అప్పటిదాకా వద్దని చెప్పేసి ఆపేసిన చరిత్ర వాళ్ళది. మనది ఉన్నట్లయితే పని చేసుకున్న చరిత్ర మనది. వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర నేర్చుకోవడానికి ఏం లేదు.